N forty five news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావలను. మా phone number nine double zero triple zero five zero seven eight. Welcome to N forty five news. Nellore నెల్లూరుకి అయోధ్య రామయ్య తండ్రి ధన్వి శ్రీనివాస్ అయోధ్యలో బాలరాముడు ప్రతిష్టకు నిర్ణయించిన పరమ పవిత్రమైన ముహూర్తంలోనే శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమత విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమం చేస్తున్నామని ధర్మసింధు ఆధ్యాత్మిక సేవా సమితి సభ్యులు ధన్వి శ్రీనివాస్ పేర్కొన్నారు. నెల్లూరు సిటీ రాజీవ్ గాంధీ కాలనీ నుండి శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమత విగ్రహాలకు అభిషేకాలు నిర్వహించి కోవూరు మండలం సీతారాంపురం గ్రామానికి తరలించారు. ఈ సందర్భంగా ధర్మసింధు ఆధ్యాత్మిక సేవా సమితి అధ్యక్షులు ధన్వి శ్రీనివాస్ మాట్లాడుతూ బాలా త్రిపుర సుందరి దేవి అనుగ్రహంతో అయోధ్యలో పెద్దలు నిర్ణయించిన ముహూర్తానికి ప్రతిష్టా కార్యక్రమం చేస్తున్నామని తెలిపారు. జై శ్రీరామ్ నినాదాలతో జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం రామభక్తులు విగ్రహాలను తరలించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు శరత్ రెడ్డి, విజయ్ భరత్, శ్రీకృష్ణ ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ సచ్చిదానంద సుబ్రహ్మణ్య స్వామి, రాంప్రసాద్, మహంకాళి వెంకటేష్, కంచర్ల మహేష్, వెంకటేశ్వర్లు నాయుడు తదితరులు పాల్గొన్నారు.